పరమాల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచిన ఇంద్రదేవి రాజు ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలన్నారు. కష్టపడేవాడు కాదు, ఓటు వేసిన వాడి కోసం కష్టపడేవాడే సర్పంచ్ కావాలని నడిగడ్డ జోగులాంబ గద్వాల జిల్లా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే ఆశీస్సులతో పరుమల గ్రామాన్ని అన్ని విధాలుగా మరింత అభివృద్ధి చేసే సర్పంచ్ని గెలిపిద్దాం, అభివృద్ధికి ఓటు వేద్దాం, ఇతరులు గెలిస్తే అభివృద్ధి జరగదన్నారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపిద్దాం, మన పరుమల గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకుందామన్నారు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
అందరికీ నమస్కారం. నా పేరు ఇందిరాదేవి. పరమాల మాది పరమాల గ్రామము. ఎమ్మెల్యే గారి సహకారంతో నేను ఉంగరం గుర్తుపైన ఎమ్మెల్యే గారి సహకారంతో ఉంగరం గుర్తు ఎమ్మెల్యే గారి సహకారంతో పరమాల గ్రామం అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గ్రామ ప్రజలకందరినీ కోరుకుంటున్నాను, ఉంగరం గుర్తు గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించగలరని, భారీ అభ్యర్థితో మమ్మల్ని గెలిపించగలరని కోరుకుంటున్నాను.
గెలిపించగలరని మన.
అలాగే పరమ.
అన్నమయ్య జిల్లా రాజంపేట జిల్లా కేంద్రం సాధన.